హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో గులాబ్ జామున్లు విరిగిపోకుండా మెత్తగా లోపల ఉండకట్టకుండా గులాబ్ జామున్లు పర్ఫెక్ట్గా ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను చెప్పిన ఈ కొలతలతో ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా ఇలాంటి ఏదన్నా వెడల్పుగా ఉండే బాండీని తీసుకోండి. అందులోకి 3 కప్పుల వరకు నేను షుగర్ని తీసుకుంటున్నాను. పిండి ఎంతైతే వస్తుందో అంత షుగర్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా తీపి అనేది సరిపోతుంది. నేను 3 కప్పుల పిండిని తీసుకుంటున్నాను కాబట్టి 3 కప్పుల షుగర్ని తీసుకున్నాను. అదేవిధంగా 3 కప్పుల వరకు వాటర్ని కూడా తీసుకోవాలి. వాటర్ అనేవి అంతకన్నా ఎక్కువ వేసుకుంటే మనకి విరిగిపోతాయి ఉండలు. అందుకని 3 కప్పుల వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ షుగర్ని కూడా మనం కరిగేంత వరకు వాటర్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదు. ఎక్కువగా మరిగిపోతే షుగరు తీగ పాకంలా వచ్చేస్తుంది. ఆ విధంగా వస్తే లోపల ఉండలు మనకి పాకాన్ని పీల్చుకోవు. అందుకని ఓన్లీ షుగర్ కరిగితే సరిపోతుంది అనమాట. అదేవిధంగా 3 కప్పుల పిండిని తీసుకున్నాను కదా, అందులోకి హాఫ్ కప్పు పాలు, హాఫ్ కప్పు వాటర్, మొత్తం 1 కప్పు వాటర్ని పాలు కలిపి నేను తీసుకున్నాను. ఇవి పిండి కలుపుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోయింది నాకైతే. మీకు కావాలంటే సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. పిండి అనేది ఇట్లా మునివేళ్లతో మాత్రమే కలుపుకోవాలండి. అరచేతితో గట్టిగా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోకూడదు. మనకి ఇందులోకి ఎయిర్ అనేది ఫామ్ అవ్వాలి, అప్పుడే మనకు ఉండలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఒక తడి క్లాత్ని తీసుకుని దాన్ని శుభ్రంగా పిండేసి ఆ క్లాత్ని ఆ పిండి మీద వేసుకుని ఉంచుకోవాలి. ఈలోపు మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోతుంది. షుగర్ ఈ విధంగా కరిగితే సరిపోతుంది. ఇందులోకి కొంచెం ఇలాచీ పొడిని యాడ్ చేసుకోవడానికి 4-5 ఇలాచీని తీసుకున్నాను నేను. ఈలోపు ఒక 10 మినిట్స్ ఉంటే మనకి పిండి కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని ఒకసారి కలుపుకొని మనం ఉండలు అనేవి రెడీ చేసుకోవాలి. సమానంగా ఉండలన్నీ రావాలంటే ఇలా ఒక స్పూన్తో తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉండలు అన్నీ సమానంగా వస్తాయి. ఈ విధంగా కొంచెం పిండిని తీసుకుంటూ ఏ సైజులో మనం చేసుకోవాలనుకుంటున్నామో మనం ఇట్లా ఉండలు అనేవి రెడీ చేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయకూడదండి. అయితే ఏ విధమైన క్రాక్స్ లేకుండా ఉండను అనేది మనం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మనం పిండిని అంతటినీ కూడా ఉండలు ఈ విధంగా చుట్టుకున్నంతసేపు పైన క్లాత్ అనేది ఉండాలండి. అప్పుడే మాయిశ్చర్ అనేది ఉంటుంది, మనకి ఉండలు విరిగిపోకుండా బ్రేక్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా పిండిని అంతటినీ మనం ఉండల కింద రెడీ చేసుకున్న తర్వాత కూడా ఆ క్లాత్ని మనం దాని మీద వేసి ఉంచుకోవాలి. తర్వాత మనం ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా మరగకూడదండి.
మీడియంగా మరిగితే సరిపోతుంది. ఎక్కువ మరిగిపోతే ఉండలు మనకి కలర్ వచ్చేస్తాయి, లోపల ఉండలు వేగవు, పిండి పిండిగా ఉంటాయి. అందుకని మనం మీడియం హీట్లోనే వీటిని వేపుకోవాలి కొంచెం టైం తీసుకుని. ఈ విధంగా ఉండలన్నిటినీ కూడా మనం ఆయిల్లో వేసుకోవాలి. వేసిన వెంటనే మనం గరిటె పెట్టి కదపకూడదండి. ఉండలు అనేవి కొంచెము ఫ్రై అయిన తర్వాత మనకి తేలుతాయి, అప్పుడు మాత్రమే మనం గరిటెను ఉపయోగించుకోవాలి. ఈ విధంగా కొంచెం ఖాళీగానే ఉంచుకోవాలండి. ఎక్కువగా ఉండలు కూడా నూనెలోకి వేసుకోకూడదు. అప్పుడు ఈ విధంగా మనకి ఫ్రై అవ్వడానికి కొంచెం ఖాళీ ఉంటుంది కాబట్టి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఎక్కువగా వేసేస్తే ఇరుకుగా అయిపోయి సరిగా ఫ్రై అవ్వవు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం ఉండల్ని ఇట్లా వేపుకుంటూ ఉండాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని పాకంలోకి వేసేసుకోవాలి. చూడండి, ఉండలన్నీ కూడా బ్రేక్ అవ్వకుండా చక్కగా గోల్డెన్ కలర్లో ఎంత బాగా వచ్చినాయో. మనకి పాకం కూడా మరీ హీట్గా ఉండకూడదు, అలాగని మరీ వేడిగా కూడా ఉండకూడదండి. మీడియంగా ఉండాలి, గోరువెచ్చగా. ఒకవేళ చల్లారిపోతే కనుక కొంచెం వేడి చేసుకోండి గోరువెచ్చగా. వేడిగా ఉంటే మాత్రం గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇట్లా ఉండలన్నిటినీ కూడా మనం ఈ విధంగా పాకంలోకి వేసేసుకోవాలి. ఒక 2-3 అవర్స్ ఉంటే పర్ఫెక్ట్గా మన గులాబ్ జామున్ రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్.